సంగంలో ఎస్ ఐ రాజేష్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలను ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా పోలీస్ స్టేషన్ నుండి జాతీయ రహదారి వరకు మహిళలతో హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు ప్రమాదాల నియంత్రణకు సహకరించి హెల్మెట్ ధరించాలని సూచించారు. మహిళలు రోడ్డు ప్రయాణాలు చేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రోడ్డు భద్రతా వారోత్స మా- మాసోత్సవాల్లో భాగంగా ఈ రోజు మన సంగం మండలంలోని మహిళా ప్రయాణికుల సహకారంతో వారి అందరినీ వారి టూ వీలర్స్ విత్ హెల్మెట్ మన స్పెషల్ డ్రైవ్ లాగా ఈ రోజు వారిని తీసుకొని ఒక ర్యాలీగా ఏర్పాటు చేసుకొని సంగం టౌన్ లో ఒక రౌండ్ అంతా తిరిగాము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. అందరికీ ప్రాణం చాలా విలువైనది కావున సమయానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు తమ ప్రయాణాన్ని జాగ్రత్తగా చేస్తారని, ఎటువంటి ప్రమాదాలకి లోను కాకుండా జాగ్రత్తగా ఉంటారని, మహిళలు మరీ ముఖ్యంగా కంగారు పడకుండా జాగ్రత్తగా తోలుతారని ఆ ఉద్దేశంతో ఈ రోజు ఆ దానిలో భాగంగా ఈ రోజు చేశాము. అందరూ హెల్మెట్ ధరించాలి, అందరూ సహకరించండి. Thank you.